భవానీ నీ అడుగు పెట్ట అమ్మ భవానీ.
భవానీ అర్ధాంగ లక్ష్మి అమ్మ భవానీ, దేవి భవానీ, నీ అనుగు బిడ్డలమ్మేమో అమ్మ భవానీ.
అమ్మముని అర్ధాంగ లక్ష్మి అమ్మ భవానీ, దేవి భవానీ, నీ అడుగు పెట్ట అమ్మ భవానీ. జై భవానీ, జై భవానీ. పాపిడి బొట్టు గొలుసులమ్మ,
కొప్పున మొగలి రేకులమ్మ,
కొప్పున మొగలి రేకులమ్మ,
నెత్తిపై రెప్పల రాగిడమ్మ,
నెత్తిపై రెప్పల రాగిడమ్మ.
గొప్పగా అమరియున్నవమ్మ,
గొప్పగా అమరియున్నవమ్మ.
అమ్మ తల తల శిరమున హేమ కిరీటం కర్ణ కుండలాలు,
అమ్మ తల తల శిరమున హేమ కిరీటము కర్ణ కుండలాలు,
కరంబున కంఠాభరణాలు,
కరంబున కంఠాభరణ. అమ్మ నీలి గురుడు బంగారు గంగ వంకీలు ఎన్ని నగలు,
నిన్ను వర్ణింపవసము అసలు,
నిన్ను వర్ణింప
బయట బంగారు పూలతోను,
బయట బంగారు పూలతోను పీఠమగను.
అమ్మవారి అమ్మ సకల చరాచర జగతికి నీవు కన్న తల్లివమ్మ,
అమ్మ సకల చరాచర జగతికి నీవు కన్న తల్లివమ్మ.
గగనమున కనక దుర్గవమ్మ,
గగనమున కనక దుర్గవమ్మ,
భాగ్యమున మహాలక్ష్మివమ్మ,
భాగ్యమున మహాలక్ష్మివమ్మ,
చదువులకు సరస్వతీవమ్మ,
చదువులకు సరస్వతీవమ్మ,
నీవుగమా చంద్రబింబమమ్మ,
నిరుపమా చంద్రబింబమమ్మ,
విమలసావిల్ల
నీవమ్మ,
గోగులమ్మవు నీవమ్మ,
గోవర్ధనమమ్మ నీవు.
అమ్మ అఖిలాండేశ్వరి చాముండేశ్వరి కాళివమ్మ.
చాముండేశ్వరి భద్రకాళివమ్మ,
నిన్ను తలచనమ్మా,
నిన్ను తలుతుమమ్మ,
నిరంతరం నిన్ను బ్రోచనమ్మా.
నిరంతరం నిన్ను బ్రోవుమమ్మ.
అమ్మా. ఓం శ్రీమాత మావుళ్ళమ్మ వారికి శ్రీమాత మావుళ్ళమ్మ వారికి శ్రీమాత మావుళ్ళమ్మ వారికి
జై. జై. జై.
శరణు.
అమ్మ మొగలరే కులమ్మ, నెత్తిపై రవరాజిడమ్మ, నెత్తిపై రవరాజిడమ్మ. తల్లి చెప్పలేను నీ చెవిల కమ్మెలు చారడే శివమ్మ. అమ్మ చెప్పలేను నీ చెవుల కమ్మెలు చారడే.
తల్లి తల్లి
జై మాతా జై జై మాతా,
పూసపాటి కుల దేవతవమ్మ,
జై మాతా జై జై మాతా,
సప్తకోటి బంగారు రూపిణి.
జై మాతా జై జై మాతా.
జయ హో మాతా, జయ హో మాతా, జయ హో మాతా, జయ హో మాతా, నామదాయిని, ఖడ్గధారిణి, శూలధారిణి, రత్నమోనిత, మమగలవమ్మ, లలితా శక్తి, శ్రీమాత శరణ, శ్రీమాత శరణ, శ్రీమాత శరణ, శ్రీమాత శరణ, శ్రీమాత శరణ.
జై శ్రీ మాతా, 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 జై శ్రీ శరణం, మౌనమ శరణం, మౌలమ శరణం, మౌలమ శరణం, మౌలమ శరణం.
మూలపుటమ్మ సృష్టికి మూలం నీవేనమ్మా.
ముగురమల మూలపుటమ్మ సృష్టికి మూలం నీవేనమ్మా.
బ్రహ్మ విష్ణు మహేశ్వరులు పూజించ
బొట్టు పెట్టి లోకమంతా పసుపు రాసి ఎర్రని బొట్టు పెట్టి మహాలక్ష్మి స్వరూపిణిగా అమ్మ వచ్చిందే, తల్లి వచ్చిందే, తల్లి వచ్చిందే, బెజవాడ దుర్గా భవాని వచ్చింది, అమ్మ వచ్చిందే, తల్లి వచ్చిందే, భీమవరమ్మ ఉల్లమ్మ కదలి వచ్చింది.
పట్టు చీరలే కట్టికి అల్లూరు పాలేరు ఏలూరు సీలేరు అల్లూరు దేవత.
దండాలు దండాలు అమ్మోరు తల్లి, మాయమ్మ తల్లి.
కోటి దండాలు తెలు తెచ్చాము. కోటి దండాలు. ఓం శ్రీమాత మావుళ్ళమ్మ వారికి అమ్మవారి భజన ఎక్కడ జరిగింది?
జై. జై భవానీ, జై జై భవానీ. మణికంఠ మహదేవా శివకేశవుల తనయ, మణికంఠ మహదేవా శివకేశవుల తనయ. జగతి పున్నమి నాడు నిండు చంద్రుని పోలు, జగతి పున్నమి.
బృందావనమే పువ్వుగా మారి చల్లని నీ చిరునవ్వుగా మారి పుష్పార్చన చేస్తానంది అయ్యప్ప, నీకు పుష్పాభిషేకమంది అయ్యప్ప. అయ్యప్ప శరణం శరణం అయ్యప్ప అయ్యప్ప
శరణం శరణం స్వామి, శరణం శరణం అయ్యప్ప, శరణం శరణం స్వామి, శరణం శరణం అయ్యప్ప,
శరణం శరణం స్వామి, శరణం శరణం అయ్యప్ప,
శరణం శరణం స్వామి, శరణం శరణం
అయ్యప్ప అయ్యప్ప
శరణం శరణం స్వామి, శరణం శరణం అయ్యప్ప, శరణం శరణం స్వామి, శరణం శరణం అయ్యప్ప,
శరణం శరణం స్వామి శరణం.
పల్లకి బంగారు పల్లకి మావుళ్ళమ్మ ఎక్కినది అందాల పల్లకి.
జై బోలో దుర్గా భవానీ మాతాకు, అమ్మలగన్న అమ్మకు, ఆదిపరాశక్తికి, మన భీమవరం మావుళ్ళమ్మ తల్లికి. ఈసారి మాత జాలారన్నా పొద్దుపోతుంది జాలారన్నా, నన్ను రేవు దాటించరా జాలారన్నా. పొద్దుపోతుంది వయ్య జాలారన్నా, నన్ను నావ దాటించవయ్య జాలారన్నా. జాలారన్నా నన్ను నావ దాటించరో జాలారన్నా.
నవదాటించరే జాలారన్నా.
మనోడు అన్నాడండి, నేనైతే అలసిపోయి ఉన్నాను కానీ ఈ రోజు మనోడు మధ్యాహ్నం మూడు గంటలకి వెళ్ళాడండి.
ఏమని గురువు? ఆ. ఓహో. ఎక్కడికి? ఎక్కడికి?
సీసాలమ్మ గుడికి.
బాబు.
ఏమైనా సరే ఇవాళ ఆవిడంతా తేల్చేద్దాం అనుకున్నాడు.
ఆ. ఆ. తేల్చేశారండి ఆవిడైతే.
ఇంతకెళ్ళి ఏలకాని ఎలా వచ్చావు, రేవంటున్నావు నావంటున్నావు, నేను పొద్దున్నుంచి ఎంతో సేదగా పనిచేస్తున్నానమ్మా.
ఆ. ఆ. ఆ.
చంటి బిడ్డ తల్లిని రా జాలారన్నా, నన్ను నావ దాటించవయ్య జాలారన్నా.
ఓ చంటి బిడ్డ తల్లిని రజాలారన్నా, నన్ను నావదాటించ
నన్ను రేవు దాటించ జాలారన్నా.
జాలారన్నా, నన్ను రేవు దాటించవయ్య జాలారన్నా.
కలకత్తా కాలిని రా జాలారన్నా, నన్ను రేవు దాటించవయ్య జాలారన్నా.
కలకత్తా గాలిని రజాలారన్నా, నన్ను రేవు దాటించవయ్య జాలారన్నా.
జాలారన్నా.
మావుళ్ళమ్మని జాలారన్న నన్ను రేవు దాటించ
తల్లిగల మారమ్మను జాలారన్న నన్ను రేవు దాటించరే జాలారన్న. పాలకొల్లు దేశాలమని జాలారన్నా నన్ను రేవు దాటించరో జాలారన్నా. పాలకొల్లు దేశాలమ్మను జాలారన్న. రావమ్మ.
అమ్మ దుర్గమ్మ రావమ్మ,
అమ్మ దుర్గమ్మ రావమ్మ, బెజవాడ దుర్గమ్మ రావమ్మ.
ఒకసారి అమ్మవారిని స్మరించుకొని ఈ భజన కార్యక్రమం ముగిద్దామండి. జై భవానీ, జై జై భవానీ.
వెంకన్నబాబు, వెంకన్నబాబు అంటే ఒకసారి వెంకన్నబాబు
తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో.
తెల్ల తెల్లని నామాలు పెట్టుకుని, తెల్ల తెల్లని నామాలు పెట్టుకుని, తెల్ల తెల్లని నామాలు పెట్టుకుని, ఎలా తెల్లని నామాలు పెట్టుకుని, అలివేలమ్మకు ప్రియనాథుడవై, అలివేలమ్మకు ప్రియనాథుడవై, తెల్ల తెల్లని నామాలు పెట్టుకుని, అలివేలమ్మకు ప్రియనాథుడవై, అలివేలమ్మకు ప్రియనాథుడవై.
మొత్తం అందరూ కూడా ఒకసారి మళ్ళీ చేతులు పైకి అందరూ కూడా పాటలు పాడుతారు.
తిరుమల తిరుపతిలో ఆ బంగారు గుడి గంటల రవలులతో. ఆఖరిసారి
ప్రసాదం తీసుకుని వెళ్ళాలి. జై మాత, జై జై మాత.
అమరావే కనకదుర్గమ్మ అయ్యమ్మరావే ఆవులమ్మ తల్ల, అమరావే కనకదుర్గమ్మ అయ్యమ్మరావే ఆవులమ్మ తల్ల, రావే దుర్గా భవానీ,
ఓయమ్మ రావే ముసలమ్మ తల్లి,
మాయమ్మ రావే,
మారమ్మ తల్లి,
మాయమ్మ రావే పోలేరమ్మ తల్ల,
ఓయమ్మ రావే విజయదుర్గ తల్లి,
మాయమ్మ రావే కనకదుర్గ తల్ల,
ఓయమ్మ రావే ముసలమ్మ తల్లి.
మాయమ్మ రావే పోలేరమ్మ తల్ల.
ఓం శ్రీ దుర్గా భవానీ మాతాకు
జై. పరిగే పెట్టు, మంచి కార్యాలెన్నో చేపట్టు.
స్వామి పడి
ఏకనాథ.
జై మాత, జయ జయ మాత బాబీ మాత బాబీ. ఉన్న శైలపుత్రివే నీవమ్మ,
శైలపుత్రివే నీవమ్మ,
మాత శైలపుత్రివే నీవమ్మ,
శైలపుత్రివే నీవమ్మ,
మహాలక్ష్మివే నీవమ్మ,
శక్తి స్వరూపిణి నీవమ్మ,
వైకుంఠవాసివే నీవమ్మ,
శ్రీ విష్ణురాణివే నీవమ్మ,
నవదుర్గా
రూపిణివమ్మ మావుళ్ళమ్మ నీవమ్మ, నవదుర్గా రూపిణివమ్మ మావుళ్ళమ్మ నీవమ్మ,
రెండో మెట్టుపై నెలకొని ఉన్న బ్రహ్మచారిణివి నీవమ్మ,
బ్రహ్మచారిణివి నీవమ్మ,
బ్రహ్మచారిణివి నీవమ్మ,
బ్రహ్మచారిణివి నీవమ్మ,
శారదాంబవు నీవమ్మ,
చదువులమ్మవే నీవమ్మ,
సరస్వతివే నీవమ్మ,
ఆ బ్రహ్మరాణివే నీవమ్మ,
నవదుర్గా
రూపిణివమ్మ మావుళ్ళమ్మ నీవమ్మ, నవదుర్గా రూపిణివమ్మ మావుళ్ళమ్మ నీవమ్మ,
మూడో మెట్టుపై నెలకొని ఉన్న చంద్రఘంటవు నీవమ్మ,
శ్రీ చంద్రకాంతవే నీవమ్మ,
నీవు చంద్రఘంటవు నీవమ్మ,
చంద్రకాంతవే నీవమ్మ,
లలితాదేవి నీవమ్మ,
త్రిపుర సుందరివి నీవమ్మ,
పరాశక్తివే నీవమ్మ,
శ్రీ శివుని రాణివే నీవమ్మ, రూపిణివమ్మ మావుళ్ళమ్మ నీవమ్మ, నవదుర్గా రూపిణివమ్మ మావుళ్ళమ్మ నీవమ్మ,
నవదుర్గా నాలుగో మెట్టుపై నెలకొని ఉన్న కూష్మాండవు నీవమ్మ,
కూష్మాండవే నీవమ్మ,
కూష్మాండవు నీవమ్మ,
కూష్మాండవే నీవమ్మ,
మహాశక్తివే నీవమ్మ,
మహాగౌరివే నీవమ్మ,
పరాశక్తివే నీవమ్మ,
మహాశక్తివే నీవమ్మ,
నవదుర్గా
రూపిణివమ్మ మావుళ్ళమ్మ నీవమ్మ, నవదుర్గా రూపిణివమ్మ మావుళ్ళమ్మ నీవమ్మ.
ఐదో మెట్టుపై నెలకొని ఉన్న మాతవు నీవమ్మ,
కందమాతవే నీవమ్మ,
స్కందమాతవు నీవమ్మ,
కందమాతవే నీవమ్మ,
నీవు అన్నపూర్ణవే నీవమ్మ,
కాశిని వాసిని నీవమ్మ,
వారణాసి నివాసినివే
పార్వతమ్మవే నీవమ్మ, రూపిణివమ్మ మా ఊళ్ళమ్మవు నీవమ్మ, నవదుర్గా రూపిణివమ్మ మా ఊళ్ళమ్మవు నీవమ్మ,
నవదుర్గా ఆరో మిటిపై నెలకొని ఉన్న కాత్యాయని నీవమ్మ,
కాత్యాయనివే నీవమ్మ,
కనక దుర్గవు నీవమ్మ,
మహాదుర్గవే నీవమ్మ,
నీవు విజయ దుర్గవు నీవమ్మ,
లక్ష్మీ దుర్గవే నీవమ్మ,
నవదుర్గా
రూపిణివమ్మ మా ఊళ్ళమ్మవు నీవమ్మ, నవదుర్గా రూపిణివమ్మ మా ఊళ్ళమ్మవు నీవమ్మ,
ఏడో మిటిపై నెలకొని ఉన్న కాలరాత్రి నీవమ్మ,
కాలరాత్రివే నీవమ్మ,
మహంకాళివే నీవమ్మ,
భద్రకాళివే దుర్గమ్మ,
మహారాణివే దుర్గమ్మ,
రుద్రకాళివే నీవమ్మ, రూపిణివమ్మ మా ఊళ్ళమ్మవు నీవమ్మ, నవదుర్గా రూపిణివమ్మ మా ఊళ్ళమ్మవు నీవమ్మ,
నవదుర్గా ఎనిమిదో మిటిపై నెలకొని ఉన్న మహాగౌరివే నీవమ్మ,
మహాగౌరివే నీవమ్మ,
మహాశక్తివే నీవమ్మ, మహాశక్తివే నీవమ్మ, నవదుర్గా రూపిణివమ్మ,
మహాగౌరివే నీవమ్మ, ఆదిశక్తివే నీవమ్మ, మా ఊళ్ళమ్మవు నీవమ్మ, నవదుర్గా రూపిణివమ్మ మా ఊళ్ళమ్మవు నీవమ్మ,
తొమ్మిదో మిటిపై నెలకొని ఉన్న సిద్ధిదాత్రివే నీవమ్మ, సిద్ధిదాత్రివే నీవమ్మ, పరాశక్తివే నీవమ్మ, నవదుర్గా రూపిణివమ్మ,
సిద్ధిదాత్రివే నీవమ్మ, సిద్ధిదాత్రివే నీవమ్మ, మహాగౌరివే నీవమ్మ, మా ఊళ్ళమ్మవు నీవమ్మ, నవదుర్గా రూపిణివమ్మ మా ఊళ్ళమ్మవు నీవమ్మ.
రూపాల ఆదిశక్తి నీవమ్మ, రూపాల ఆదిశక్తి నీవమ్మ, ఈ కార్యక్రమం రేపు మన Godavari Dosth యూట్యూబ్ ఛానల్లో ప్రసారం అవుతుంది. మాతలందరూ కూడా గమనించి ఆ కార్యక్రమం కూడా ప్రచారం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాం. జై మాత, జై జై మాత. లైక్ కొట్టాలి అందరూ కూడా.